ఎంత బాగా చెప్పారు.
మీరు
మీరు నాలా తయారైపోయారు.
ఏం చేస్తాం, సావాస దోషం.
<laughs> ఆ.
ఒకే పేరు ఒకే పేరులో ఉన్నాం కదా.
<laughs> సంతోషం. అందులోనూ మీ పేరు నా పేరు ఒకటే.
అదే అదే.
ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ విషయం, నేను మొన్న ఒక మిత్రుడు నాకు వాట్సాప్ లో ఒక మిత్రుడు చెప్పాడు, Radha Manohar Das అనే వ్యక్తి డేరింగ్ డాషింగ్, ఇప్పుడున్న సమాజంలో పీఠాధిపతులు కూడా మాట్లాడలేనటువంటి విధంగా మాట్లాడే వ్యక్తి, అంతవరకు వాస్తవం.
ఉమ్, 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 ఉమ్.
కానీ భద్రాచల అర్చకులతో ఆయనకి సాన్నిధ్యాలు బాగున్నాయి, ఈ విషయంలో ఆయన మీకు సహకరించకపోవచ్చేమో అనే సందేహం వ్యక్తం చేశాడు మా మిత్రుడు.
కాదు కాదు కాదు, ఇక్కడ తమ్ముడు తమ్ముడే అనే ఏదో సామెత ఉంది కదా, ధర్మం కదా అండి ప్రధానం.
అవును
నాకు నాకు అందరూ కావాలి.
అవును.
అలాగని చెప్పి మనం ధర్మ విరుద్ధంగా ఉండలేం కదా.
ఓ ధర్మశాస్త్రం చెబుతుంది, తప్పు చేస్తే తమ్ముడైనా దండించమని చెబుతారు.
అదే కదండి, తమ్ముడు తనవాడైనా అని చెప్పారు కదా.
అవును. అయితే మనకు విషయం ఏంటంటే, మనకు రామదాసు కాలం నుంచి భద్రాచలం రాముడే లోకంలో.
నేను ఉదాహరణ ఇస్తుంటా, చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు టీవీ మాధ్యమాలు వచ్చి ఇప్పుడు కాస్త మారినా, గతం నుంచి రేడియోలు, ఆ రేడియోలు లేని రోజుల్లో, రేడియోలు ఉన్నప్పటి నుంచి కూడా భద్రాచలం అంటే సీతారాములు, సీతారాములు అంటే భద్రాచలం.
ఏమండి ఏమండి అసలు మనం బాగా మూడు వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళక్కర్లేదు, నలభై ఏళ్ళు వెనక్కి వెళ్తే ఉషశ్రీ గారి వ్యాఖ్యానం లేకుండా ఈ తెలుగు నేల మీద పే ఎప్పుడన్నా సీతారామ కళ్యాణం అయిందా?
లేదు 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 మల్లాది చంద్రశేఖర శర్మ శాస్త్రి గారు.
వాళ్ళిద్దరే కదా కళ్యాణం.
అవును
ఏ ఊళ్ళో కళ్యాణం చేసినా ఆ రేడియోని తీసుకెళ్ళి మైక్ దగ్గర పెట్టి విన్నవాళ్ళే కదా.
అవును.
అదిగో రామచంద్రమూర్తి వచ్చేస్తున్నాడు అంటుంటే మనమే భద్రాచలంలో ఉన్నట్టు ఫీల్ అయ్యాం.
అయితే అవును, కళ్ళ ముందు జరుగుతున్నట్టు ఉండేది. ఇప్పుడు నేను కృష్ణా జిల్లా వాసిని, వాస్తవంగా పుట్టి పెరిగిందంతా కృష్ణా జిల్లా, ఆ నూజివీడు, భద్ర, గుడివాడ ఏరియాలో.
అద్భుతం కదండి. ఆహాహా. ఓహో, ఓకే.
అయితే అక్కడ నేను చిన్నప్పుడు మా నాన్నగారు వెనకాల పురోహితం తిరుగుతున్నప్పటి నుంచి, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఆ కాలంలో కూడా నేను రేడియోలు, మీరు అన్నట్టుగా రేడియోలు ఉండేవి, మంత్రాలు మా నాన్నగారు చదువుతుండేవాడు.
మేము పిల్లలం.
అదిగో తరంబరాలు వస్తున్నారు, అదిగో సీతమ్మవారి మంగళసూత్రం కడుతున్నారు,
అసలు అదిగో ముసిముసి నవ్వులు నవ్వుతున్న సీతమ్మ తల్లి అంటుంటే <laughs> అసలు మనమే అక్కడ ఉన్నట్టు.
అది బాగుండేది. ఇప్పుడు ఆ వ్యాఖ్యానాలన్నీ దూరం చేశారు వీళ్ళు.
తెలుసు.
ఆ రా రాముడు కాదు ఇక్కడ ఉన్నవాడని డైరెక్ట్ నిస్సిగ్గుగా చెబుతున్నారు. ఒక వైష్ణవ సాంప్రదాయంలో ఉండి ఒక పీఠాధిపతి అయిన జిఆర్ చిన్నజీయర్ ప్రోద్బలంతో భద్రాచలంని వైష్ణవ క్షేత్రం చేయాలి, జై శ్రీమన్నారాయణ. ఇంతకుముందు ఎవరు పలకరించినా జై శ్రీరామ్ అనేటువంటి మాట ఉండేది. పూజారులు కానీ పబ్లిక్ కానీ అక్కడ పనిచేసే స్టాఫ్ కానీ జై శ్రీరామ్
నువ్వు జై శ్రీమన్నారాయణ అనడం దోషం కాదు, విధానం పక్కకి వెళ్ళడం.
కాదు. అవును, ఇప్పుడు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు జీవ జయ శ్రీమన్నారాయణ అనుకోవచ్చు, నారాయణ మతంలో ఉన్నారు కాబట్టి క్రిస్టియన్. నేను ఒకటే డైరెక్ట్ గా నా జీయర్తో, ఒక పక్కన క్రిస్టియన్ వాళ్ళు బైబిల్ ఎత్తి పెట్టి ఇక నుంచి ఏ దేవుణ్ణి పూజించొద్దు, దేవుడి గుడికి వెళ్ళొద్దు అని క్రిస్టియన్ మతం చెప్తూ వాళ్ళు ప్రోత్సాహం చేసి హిందువుల్ని మారుస్తున్నారు. మీరు హిందువుల్లో ఉంటూ జయ శ్రీమన్నారాయణ శంకుచక్రాలు కొద్ది ఇక నుంచి మీరు ఏ దేవుణ్ణి ఆశ్రయించొద్దు, ఎన్ని పాపాలు చేసినా విష్ణుమూర్తి మీకు డైరెక్ట్ స్వర్గమే అని చిన్నజీయర్ స్వామి ఉపన్యాసాల్లో చెప్తూ అందరినీ కూడా శంకుచక్రాలను తగిలిచ్చేసి ఇంకా మీరు ఏ శివుడి గుడికి డైరెక్ట్ గా చెప్తున్న వాళ్ళు ఉన్నారు, చెప్తారు కూడా, నేను చెప్పిస్తాను. ఎందుకంటే వాళ్ళు శివాలయానికి వెళ్ళొద్దు, దేవి ప్రసాదం తినొద్దు, ఇంకే దేవుణ్ణి, గణపతి లేడు, శివుడు లేడు, మొత్తం మొత్తం విష్ణువే, అందుకని విష్ణువుని ఆరాధించండి అని డైరెక్ట్ గా చెప్తున్నారు వీళ్ళు. అంటే ఇటు క్రిస్టియానిటీ అటు వైష్ణవానిటీ, దాన్ని మతం మార్చి వేరే మతంలోకి వాళ్ళు తీసుకెళ్తుంటే ఉన్న మతంలో నుంచి దేవుళ్ళని వేరు చేసి దేవుళ్ళ భేదభావాలు చూపిస్తున్నారు వీళ్ళు.
ఒక గదిలోంచి ఇంకో గదిలోకి
ఆ మేడగది సావాసం లాగా.
ఏమిటో
ఆ ఇదంతా గుడారాల పండగ, గుడారాల పండగలాగా ఉంది.
కాదు. మనం ఏం చేద్దాం? ఇది కాదండి రాధాకృష్ణ గారు, మనం ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు ఒక్కసారి భద్రాచలం వస్తే వస్తారు కదా, ఇక్కడ ఒక పది మందిని మనం అక్కడ యాత్రికులే ఉంటారు, రోజు వచ్చే యాత్రికులు ఉంటారు.
వస్తాను వస్తాను.
మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో డైరెక్ట్ గా వెళ్ళిపోయి ఎలా అయితే చెప్తూ వీడియోలు తీశారో, తిరుపతి వీడియోలు మీరు ఎన్నో చూశాను నేను.
అవును
తిరుపతిలో కూర్చొని గోవిందా అని అంతమందిలో వాళ్ళు కానిస్టేబుల్ అటు సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోవన్నా కూడా మీరు లెక్క చేయకుండా జై శ్రీరామ్ అది ఏడుకొండలవాడ వెంకటరమణ అనే వీడియోలు ఎన్నో డైరెక్ట్ గా ఉన్నాయి.
అవును,
క్రిస్టియన్ వాళ్ళని తిట్టడం పక్కన పెడితే తిరుపతిలో మన ధర్మంలో నాశనం చేస్తున్నటువంటి వాళ్ళని కూడా మీరు ఎదిరించి మాట్లాడి అదే కదా.
ఎవడైనా నాకు సమానమే.
అందుకని భద్రాచలంలో ఇక్కడ సీతారాముల కళ్యాణం అనాదిగా వస్తుందని మీరు రాముడు లేడు అని ఎట్లా చెబుతున్నారు?
అదేమిటండి బాబు?
ఇక్కడ ఉన్నవాడు అయోధ్య రాముడు కాడు అని ఎట్లా చెబుతున్నారు?
అయ్యో అయ్యో, పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రివై దేహి రామ ప్రభో.
ఇది మన ఇది ప్రతి ప్రతి తెలుగువాడి రక్తంలో ఇంకిపోయిన పేరు అది.
అదేమిటండి?
తెలుగు, తమిళ, కన్నడం లేకుండా భారతదేశంలో అనేక ప్రాంతాల్లో అయోధ్యలో రాముడు పుట్టినా అక్కడ ప్రాచర్యం లేకపోయినా భద్రాచలం అంటే రాముడు, సీతారాములు కళ్యాణం అంటే భద్రాచలం నుంచే స్టార్ట్ అయింది. అలాంటిది వీళ్ళు ఇక్కడ ఉన్నవాడు రాముడు కాడు, అయోధ్య రాముడు కాడు, అర్చామూర్తి వైకుంఠం నుంచి వచ్చాడు, ఆ యుగం అయిపోయింది, ఈయన స్వయంగా వచ్చినటువంటి వెలిసిన స్వామి కాబట్టి ఆనాటి రాముడు కాడు.
అదేంటి అదే
కానీ ఒకటి చిన్నజీయర్ చెప్పిన ఉపన్యాసాలు మీరు యూట్యూబ్ లో దొరుకుతాయి, వినండి. ఎంత ఎంత కమనీయంగా ఉంటాయంటే, పాయసానికి పుట్టినవాడు తండ్రి లేనివాడు, నాగలి సాలును పుట్టింది సీత, దీనికి వీడి తల్లి తండ్రి లేడు. ఇంత దుర్మార్గంగా చెప్తా ఉంటే హిందూ ధర్మాన్ని నాశనం చేస్తా ఉన్నాడు చిన్నజీయర్ స్వామి. ఆ పాయసానికి పుట్టాట, తండ్రి ఎవడో తెలియదట.
ఏమిటి చెప్పండి ఇది? అయ్యో చూడండి మీ వాడికి.
కాదండి, శ్రీకృష్ణదేవరాయలు వారు సీతను చూచి బలరాముడు పక్కున నగియన్, ఇది మా మదిలో మెలిసింది, ఇది పరిష్కరించండి అంటారు.
అవును
అది సరదాగా హాస్యపూర్వకంగా మీ ఊళ్ళో పాయసానికి పిల్లలు పుడతారంట అంటే, అవును మీ ఊళ్ళో నాగేటి చాలుకి పిల్లలు దొరుకుతారంట, అదేదో సీతాదేవి రాములు వారు హాస్యంగా మాట్లాడుకున్న మాటని అదేంటండి రాముణ్ణి ఎవరడిగినా ఎక్కడడిగినా ఏ శ్రీభాష్యం అప్పలాచార్యులు అని చెప్పారు, మీరెవరు అంటే I am son of Dasharatha,
అవును అవును అవును
మా అమ్మ పేరు కౌశల్య, ఇదిగో మా ఇంటి ఆవిడ సీత, ఇదిగో మా తమ్ముడు లక్ష్మణుడు, ఇలాగే చెప్పాడు. ఈ చివరికి బ్రహ్మదేవుడు వచ్చి లంకలో స్వామి you are supreme lord అంటే అబ్బెబ్బే I am son of Dasharatha అని మాత్రమే చెప్పాడు తప్ప ఆయన నేను మహావిష్ణువుని అని చెప్పి రివీల్ చేయలేదు కదా.
అవును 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 అవును.
సర్లేండి, ఇదంతా కాదు. నేను
ఇప్పుడు మీరు ఇందులో ఈ దుర్మార్గానికి మూల కారణం పైన ఆడి
అదేంటంటే మనం మనం కొట్టుకుని లోకానికి చులకన కాకూడదు కదండి.
అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు పొద్దున్న నేను ఆ,